ఒకప్పుడు గబ్బర్ సింగ్ లాగా ఉండేది మన లైవ్కి ఏమైంది? రివ్యూ ఇవ్వాలి స్వాతి నువ్వు. ఏమైంది మన లైవ్కి? సప్రయ్యా, hi, welcome to Restart couples. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? తిన్నారా? Good evening. మంగళవారం ఇవాళ. ఓకే, రావాలి రావాలి లైవ్కి వచ్చి మన లైవ్ని టపా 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 అని కొట్టాలి లైక్లు. ఎవరు రాలేదు? మన రఘువరన్ కూడా రావట్లేదు ఏంది?
వచ్చేది మధ్యాహ్నం.
అచ్చా, వచ్చాడా?
పులిహోర రాజా ఉంది.
ఎవరు?
రజియా రజియా గారు రెస్పెక్ట్ ఇవ్వండి తీసుకోండి అని చెప్పి, ఎవరిని అంటారు ముందు రెస్పెక్ట్ ఇవ్వండి అని చెప్పని అన్నాడు.
ఆ, వాళ్ళిద్దరు మాట్లాడుకోవట్లేదండి పాపం. ఎవరో ఒకళ్ళు వచ్చి వెళ్ళిపోయలే. తప్పయ్యా వస్తారు. టైం ఎంత అవుతుంది? అది పదిన్నర పెట్టాను. నువ్వు కొనుక్కుని నిద్రపోతున్నావు. గంట పెట్టాను తెలుసా లైవ్ నేను.
తిట్టు.
పదకొండు దాకా.
మధ్యాహ్నం ఫుల్ నిద్రపోతావు, పొగులేమో ఇంటి దాకా పడుకుంటావు.
ఏడింటి దాకా పడుకుంటాను అంటున్నావు కానీ ఎప్పుడు పడుకొని ఇచ్చారు నన్ను ఏడింటి దాకా మీరు? అసలు ఇవాళ ఏంది?
ఎంత తిరుపు మొహం
ఇవాళ ఏంది అరుపులు గోల పొద్దున్నే పొద్దున్నే అసలు ఇవాళ ఇవాళ ఏడు పడుకుందాం అనుకున్నాను నేను.
రెడీ అవుతుంటే గొడవ లేకపోతే అట్ట ఉంటుంది. పడుకోవాలి ఇప్పుడేం పడుకో, ఏమైంది అరే?
ఆ,
ఆ బ్లాంకెట్ వేసా వాషింగ్ మిషన్ తిరిగిద్దాము. నీళ్ళు తీసుకున్న డ్రన్ డ్రన్ సౌండ్ వస్తుంది కానీ తిరగతల్లా.
అయిపోయి అయిపోయి ఉంటుంది.
మళ్ళీ దాని నుంచి నీళ్ళన్నీ వంపి తీసి మళ్ళీ బాత్రూంలో ఉతికి
ఆ,
చాలా కష్టపడ్డాను ఇవాళ. మళ్ళీ దాని నీళ్ళంతా పిండేసి రెండు మూడు సార్లు నీళ్ళు పిండి మళ్ళీ నన్ను వాళ్ళ మిషన్లో ఎత్తుకెళ్ళి వేసి అప్పుడు స్పిన్ చేసి మళ్ళీ ఆడే పైన ఆరేసి వచ్చి
మన దాంట్లో స్పిన్ కూడా రావట్లేదు ఏంది?
ఆడబట్టిద్ది. Hi sister Deepa sister, hi, good evening. Like ఇచ్చినందుకు thank you. ఎలా ఉన్నారు సిస్టర్? భోజనం అయిందా?
First like, thank you. Welcome to our live. రావాలి, వచ్చి వెళ్ళిపోతున్నారు అందరూ, ఎందుకని?
టుగెదర్ ఎవరో చూస్తాకని వచ్చి ఉంటారు వాళ్ళు.
ఎవరు?
ఎవరైనా అంతే, లైవ్లో టుగెదర్ పెడితే సుత్తకొత్తరు ఎవరో ఏందని.
టూ గదిగా కలర్ కాలేదుగా.
లేక అట్టాగే పోస్ట్ అని చేస్తే ఎవరో ఒకరు రావాలనుకునే వాళ్ళు వచ్చేవాళ్ళు.
ఇప్పుడు చేయట్లేదు పోస్ట్.
నోట్లో చేయి.
నాలుగు నిమిషాలు అయిపోయింది. ఇంత దరిద్రం తయారైంది మరి.
ఏం చేస్తాం, యూట్యూబ్ అంతే, పంపే వాళ్ళకి పంపుతుంది. యాభై నలభై ముప్పై లైకులు పైన నలభై లైకులు ఆసానికి వచ్చేసేసి మనకి.
అప్పుడు
ఇప్పుడేమో ఒక పది లైకులు రావాలంటే ముష్కిల్.
చాలా కష్టం అవుతుంది స్వాతి, పది లైకులు ఎప్పుడు వస్తాయి అనుకుంటా.
టూ మెంబర్స్ లైవ్లో ఉన్నారండి. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వచ్చేస్తుంది. హైడ్లో ఉండొద్దండి, హైడ్లో ఉంటే ఏమీ రాదు. Please like and comment. నువ్వు ఫేమస్ అవ్వాలంటే నువ్వేదో ఒకటి చెయ్యాలి.
ఏం చేయాలి? దర్వేయమంటారు నన్ను ఇప్పుడు? ఓ ఉస్కయ్యా పుష్కయ్యా. ఒకసారి ఏమంటున్నాడు?
కామెంట్ చేయండి అయ్యా. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్.
ఎవరుంటారు? ఇద్దరు ఏదో పాపం ఎవరు వచ్చారు.
ఒక్కళ్ళు ఉండా కానీ ఒక్క లైక్ వచ్చిన వాళ్ళు వచ్చినట్టు లైక్లు ఎన్ని లైక్లు వస్తాయి? మా మీద కొంచెమైనా జాలి ఏమీ లేదా మీకు? ఇంత కష్టపడి మీకోసం మీతో మాట్లాడదామని. This is my father, my father my dear.
This my mother my dear. ఇది కన్వర్ట్లో ఉంది. ఎట్టా ఇదే
కనవట్లో ఉండేదేంది?
మెసేజ్లు కన్వర్ట్లో ఉంటాయి. ఎట్లా
తెలియదు మరి, అది కన్వర్ట్ చేయటం అది. మధుకే వస్తుంది అట్టగా.
అందరికి వచ్చింది.
లేదు లేదు, మరి ఈ పైన వాళ్ళకి రాలేదే.
హాయ్ బాబా గారు, good evening.
గారు very good evening Madhu bro, తిన్నావా?
Good evening.
ఏంటి స్పెషల్? డ్యూటీలో ఉన్నావా? లైక్ చేయండి అయ్యా బాబు, లైక్ వన్ లైక్.
మరి చేద్దాం అనుకున్నా ఇది మీకేమన్నా.
ఏదైనా ఫేమస్, నిజంగా ఫేమస్ అవ్వాలంటే ఏదో ఒకటి చెయ్యాలి. ఎంత కష్టపడి మనం కూర్చున్న ప్రయోజనం ఉండదు. ఏదన్నా ఒక థింకింగ్, ఏదన్నా ఆలోచి రేపు నుంచి ఏదన్నా డిఫరెంట్గా చేద్దాం.
లైక్ మీ.
నిన్ను ఎప్పుడు లైకే చేస్తాడులే బావా.
ఓ షట్పాయా, సెట్టింగ్స్ ఉండాలి, సెట్టింగ్ ఉండాలి స్వాతి.
లైక్ చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి గాయస్.
ఇంతకుముందు ఎన్ని నిమిషాలు పెట్టా?
నాలుగు పెట్టి ఆపేసా.
ఇప్పుడు ఏడు పెట్టినా కానీ ఎవరు రావట్లేదు కాబట్టి దీన్ని కూడా ఆపేయాలి.
ఎందుకు ఆపేసి పని?
టూ ఎదురుంటే ఆఫ్ స్క్రీన్ వచ్చింది, అప్పుడు రాలేదు తప్పించింది
ఎప్పుడైనా ఎవరైనా పెళ్ళాం మాటింటే బాగుపడతారు.
పిచ్చిది. Baba, you are looking so beautiful beautiful. చేతులు పెట్టుకునే వ్యాపారం ఏంటంటే ఇది. లింక్ పంపించటం అంటే ఇది.
ఓ హాయ్ చెల్లెమ్మ, బాగున్నావా?
అరే లావణ్య, ఇంకా రెండు రోజులు టైం ఉందమ్మా. బాగున్నా లావణ్య? పంజాబ్ పిల్లలు
పంజాబ్ బాగున్నాడమ్మా. తిన్నావా? సరువు బాగుందా? Sister song
song you song అంటే పాడుమే.
నాకేమొస్తుంది?
అడ్వాన్స్గా చెప్పాను. Okay, thank you.
తిన్నావా లావణ్య? పంజాబ్ వస్తాడమ్మా లైవ్కి వచ్చామని.
బిస్కెట్ లావణ్య గుర్తుందా మధుకి?
బాగున్నాం, మీరు బాగున్నారా? బాగున్నాం బాగున్నాం లావణ్య.
పడుకో ఒకసారి.
Biscuit queen Lavanya is. ఇంకా తిన్నారా లావణ్య? ఏంటి విషయాలు? చాలా రోజుల తర్వాత వచ్చాం. వ్యూస్ వస్తున్నాయా Lavanya? Hi Madhu, how are you? అది పిక్ లైవ్ పెడుతున్నారు కదా, వ్యూస్ మంచిగానే వస్తున్నాయా?
త్రీ మెంబర్స్ లైవ్లో ఉన్నారండి. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. అలాగే కామెంట్ చేయండి ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు. అయ్యా okay Lavanya biscuit Rani.
Hello hello Okay okay live రా నెమ్మదిగా.
Sister Lavanya my sweetheart. Okay, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ డబల్ ట్యాప్ అన్న స్క్రీన్.
ఎవరు ఉండారు లేరా?
లేదు అక్క, రా రావట్లేదు ఫేస్ లైవ్కి వచ్చిన వ్యూస్ వస్తీలే లావణ్య, చిన్నగా స్టార్ట్ చేయండి.
సర్జీ
అదేంటంటే మనుషులకి మనం ముందు మామూలు లైవ్ ఎట్లా అలవాటు చేస్తామో దానికి కూడా పిక్ లైవ్ కూడా అట్లాగే అలవాటు చేయండి.
हाँ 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 एक परमेंद्र का और उसका शाहरुख खान का दिया अभी फिलहाल।
ఒక వన్ అవర్కి హాఫ్ అన్ అవర్కి
है
అట్లా
दे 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 सब साल।
చెప్తాను. ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ పెట్టి వదిలేసారంటే వ్యూస్ అయ్యే వచ్చేసేస్తాయి. తెలుసు తెలుసు, మాలేసుకున్నాడు తెలుసు. మేము చూస్తానే ఉంటాం, చూస్తాం, లైక్ ఇస్తాం, కాత మెసేజ్ చెయ్యం.
షేక్ సన్ను మరి దీన్ని ఆపేసి మళ్ళీ పెడుతున్నా ఆగు.